విశాఖ నగరంలో జగదాంబ జంక్షన్లో ఉన్న క్రిస్టియన్ ప్రాచీన రెజిమెంటల్ బరియల్ గ్రౌండ్ ఎదుట రాజకీయ పార్టీల సమావేశాలు, వ్యాపార వాణిజ్య ప్రకటనల బోర్డులు ఏర్పాటు చేసి క్రిస్టియన్ పవిత్ర స్థలాల హక్కులకు భంగం కలిగిస్తున్న వారిపై ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ అధ్యక్షులు డాక్టర్ వి శ్రీధర్ డిమాండ్ చేశారు. గురువారం జగదాంబ జంక్షన్లో ఉన్నటువంటి రెజిమెంటల్ బరియల్ గ్రౌండ్ మోర్స్ జానువా విటే ప్రాంగణం ఎదుట విలేకరుల సమావేశం నిర్వహించి ఆయన వివరాలు వెల్లడించారు. జగదంబ జంక్షన్లో ఉన్నటువంటి రెజిమెంటల్ బరియల్ గ్రౌండ్ మోర్స్ జానువా విటే క్రిస్టియన్ శ్మశాన వాటిక ఫ్రెంచ్ పాలకుల కాలంలో నిర్మించడం జరిగిందని తెలిపారు. మోర్స్ జానువా విటే అనేది లాటిన్ పదబంధాన్ని death the gateway to life లేదా death the door to life అని అనువదిస్తుందన్నారు. ఇది తరచుగా అంత్యక్రియ స్మారక చిహ్నంగా ఉపయోగించబడుతుందన్నారు. దీనికి సంబంధించిన కోట్లాది రూపాయలు విలువైన స్థలంలో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని, వీటిని నిరోధించడానికి స్థానిక ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు.
రెజిమెంటల్ బరియల్ గ్రౌండ్ క్లీన్ చేయడానికి, శుభ్రపరచడానికి, చాలా నీట్గా ఉంచడానికి, రాబోయే ఈస్టర్లో అది మాకు ముఖ్యమైన ఇది కాబట్టి, ఫెస్టివల్ లాగా ఉంటుంది కాబట్టి అది క్లీన్ చేసి శుభ్రపరచాలని చెప్పి ఉద్దేశంతో మేము ఇక్కడ నీట్గా ఉంచాలని చెప్పి మేము ఇక్కడికి వచ్చాం. దానికోసం మేము చేస్తున్నాం, కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం.
కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం. మేము క్రైస్తవ స్వచ్ఛంద సంస్థ, క్రైస్తవ సామాజిక కార్యక్రమాలు చేపడుతున్నాం. చాలా విషయాలు క్రైస్తవ సమాజంలో ఎదుర్కొంటున్న సమస్యల పట్ల మేము కొంత పోరాడుతున్నాం. అలాగే ప్రభుత్వం ద్వారా న్యాయ సహకారం తీసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ రెజిమెంటల్ లైన్స్ సెమిటరీ అనేది చాలా ప్రాచీనమైనది. ఇది చాలా ప్రాచీనమైనది. ఇది చాలా మాకు బరియల్ గ్రౌండ్ అనేది చాలా పవిత్రమైనది. మాకు చర్చిలంత విలువ బరియల్ గ్రౌండ్స్ కూడా అంతే పవిత్రమైంది. పురాతన దినాల్లో చర్చిలోనే బరియల్ గ్రౌండ్ ఉండేది, మాకు అంత ప్రాధాన్యత. కనుక ఇది చాలా కారణాల వలన ఇది చాలా ఇబ్బందులు గురవుతుంది. అంటే ఈ గోడల మీద వేరే వేరే విషయాలు రాయడం, చూడండి, దేవాలయం మీద వేరే మాటలు రాయకూడదు. కానీ ఈ మధ్యకాలంలో ఈ గోడల మీద వేరే వేరే విషయాలు రాసి క్రైస్తవ మనోభావాలు దెబ్బతినేలా చేయడం, అలాగే ఇక్కడ కొన్ని రాజకీయ పార్టీలు కూడా ఫ్లెక్సీలు పెట్టి చాలా అపవిత్రపరచడం జరుగుతుంది. కనుక చాలామంది సంఘాలు, క్రైస్తవ నాయకులు, పెద్దలు మాకు చెప్పారు, దయచేసి ఈ విషయం పట్టించుకోండి, సిఎంసి వారు, క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ వారు, మీరు యువకులుగా ఉన్నారు, ఈ విషయం పట్టించుకుని అంటే మేము ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని చుట్టూ నిన్న పెయింట్లు వేయడం జరిగింది. ఈ ఫ్లెక్సీలు కూడా మేము కేవలం ఏ వాణిజ్య ప్రకటనలు కానీ లేకపోతే ఎటువంటి రాజకీయ ప్రకటనలు కానీ వేరేవి చేయకుండా కేవలం మా దేవుని మాటలు పెట్టే దీన్ని భద్రపరచుకోవడం జరిగింది.